హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే ఒక చిన్న సైజు బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే చూపిస్తానమాట. ఎందుకంటే చిన్న సైజు బ్లౌజ్కి మెజర్మెంట్లు వేరేలాగా ఉంటాయి కదా, కొత్తగా నేర్చుకునే వాళ్ళకి తెలియదు అనమాట. చాలామందికి ఏంటంటే ఈ బ్లౌజ్ చూడండి ఒకసారి, నడుము లూజ్ వచ్చేసి 25 ఇంచులు నడుము లూజు, చిన్న సైజు బ్లౌజ్ అనమాట. వాళ్ళకి ఏంటంటే చిన్న సైజు బ్లౌజ్ వాళ్ళకి షోల్డర్ ఇలా జారిపోతూ ఉంటుంది. అలా జారకుండా పర్ఫెక్ట్గా ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఎందుకంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళకి చిన్న సైజు అంటే 30, 31, 32 అలాగ ఉంటే పెద్ద సైజు బ్లౌజ్ అని చాలా వీడియోలో చెప్తాను నేను. 29, 26, 27 అలాగ ఉంటే కొంచెం చిన్న సైజు బ్లౌజ్. చిన్న సైజు బ్లౌజ్కి మెజర్మెంట్లు ఎలా పెట్టుకోవాలో ముందు వీడియోలో ఏంటంటే నేను కటింగ్ వీడియో పోస్ట్ చేస్తాను. ఇప్పుడు ఏంటంటే స్టిచ్చింగ్ వీడియో చూపిస్తాను. కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే పూర్తిగా వీడియో చూసి, అంటే పూర్తిగా చూడండి వీడియో. ఏదైనా సగం సగం చూసి నేర్చుకున్నారంటే రాదు, మళ్ళీ పూర్తిగా చూసి కటింగ్ స్టిచ్చింగ్ రెండు నేర్చుకోండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళ కోసం మెయిన్గా నేను చెప్పేది ఏంటంటే ఫ్రంట్ పార్ట్ జారకుండా వెనకాల బ్యాక్ పార్ట్ లేకుండా చూపిస్తాను. మంచిగా మెజర్మెంట్తో పాటే చూపిస్తాను. పూర్తిగా చూసి నేర్చుకోండి. షోల్డర్ కూడా జారకుండా మెయిన్ ఏంటంటే చిన్న చిన్న టిప్స్తో కూడా చెప్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎక్కడ ఫుల్గా చూడండి. స్టిచ్చింగ్ వీడియో అయితే మంచిగా చూపిస్తాను. కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఒక్కసారి చూసారంటే ఖచ్చితంగా స్టిచ్చింగ్ అనేది పర్ఫెక్ట్గా కుదిరినట్టేనండి, నేను చెప్తున్నాను. ఈ వీడియో చూసారంటే మీరు ఖచ్చితంగా మీ బ్లౌజ్ మీరే కుట్టేసుకోగలరు, బయట వాళ్ళు కూడా కుడతారు. నేను కుట్టిన బ్లౌజ్ ఉంది కదా, దీన్ని కుట్లు చూపిస్తాను చూడండి. కావాలంటే ఎక్కడా కూడా గుంజు రాకుండా బ్లౌజ్ చూడండి ఒకసారి. బ్లౌజ్ కుట్లు అనేవి ఎలా పర్ఫెక్ట్గా వచ్చాయి. ఇంత స్ట్రైట్గా కుట్లు వచ్చినప్పుడే మనకి బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. చూసారు కదా, బ్లౌజ్ ఎలా పర్ఫెక్ట్, ఎక్కడా కూడా గుంజు రాకుండా ఎంత నీట్గా ఫినిషింగ్ అయితే ఇచ్చాను. మీరు కూడా ఇంత నీట్ ఫినిషింగ్ ఇవ్వచ్చండి మంచిగా నేర్చుకున్నారంటే. ఫినిషింగ్ అనేది నీట్గా వచ్చిందంటే బ్లౌజులు అనేవి ఎప్పుడు మనకే వస్తాయి అన్నమాట. చూసారు కదా బ్లౌజ్ ఎంత పర్ఫెక్ట్గా ఉందో.
మనం ఫస్ట్ ఎప్పుడైనా బ్లౌజ్ కుట్టేటప్పుడు ఫస్ట్ బ్యాక్ పార్టే కుట్టుకోవాలి, అదే రెడీ చేసుకోవాలి. ఎందుకంటే బ్యాక్ పార్ట్ అయిపోయిందంటే ఫ్రంట్ పార్ట్, హ్యాండ్స్ అలా స్టెప్ బై స్టెప్ అనమాట. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ ఉంటుంది కదా, నేను నడుం బెల్ట్ అయితే స్టిచ్చింగ్ అయితే చేసేసుకుంటాను. ఇలా అంచున్న వైపు క్లాత్ తీసుకొని దాన్ని అటాచ్ చేసేసుకొని రెండు రెండు క్లాత్లు ఉన్నాయి అనమాట. అంటే క్లాత్ అనేది తక్కువ ఉన్నప్పుడు మనకి ఇలా రెండు అతుకులు అనేవి పడతాయి కాబట్టి ఇలా అటాచ్ చేసేసుకొని అంచున్న వైపు ఇటువైపు పెట్టుకొని ఒక స్టిచ్చింగ్ అయితే వేసేసుకుందాం. చూసారు కదా, అయిపోయింది సింపుల్గా. మళ్ళీ దాన్ని వెడల్పుగా ఉన్న క్లాత్ తీసుకోకుండా ఒక 1 ఇంచ్ క్లాత్ తీసుకుంటే సరిపోద్ది అనమాట. ఆ క్లాత్ తీసేసుకొని ఇలాగ లోపల వైపు ఫోల్డింగ్ చేసుకొని షోల్డర్ ఉంటుంది కదా మనకి, ఆ షోల్డర్కి స్ట్రైట్గా ఇలా పట్టుకొని ఒక 2 ఇంచెస్ వరకు, ఒక హాఫ్ ఇంచు ఒక ఎడల్పు, 2 ఇంచెస్ లెంత్ అనమాట. అలా తీసుకొని స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి రెండు వైపులా.
షోల్డర్ ఎప్పుడు షోల్డర్ టైట్గానే పట్టుకోవాలి, బ్లౌజ్ అనేది జారకుండా ఉంటుంది అనమాట. మనం ఫస్ట్ చిట్కా అనేది ఇదే అనమాట, మనం షోల్డర్ దగ్గరే ఉంటుంది. ఏంటంటే పెద్ద సైజు బ్లౌజ్కి కొంచెం ఒక 1 ఇంచ్ దాకా పట్టుకోవచ్చు అవి షేప్లు అనేవి. చిన్న సైజు బ్లౌజ్ కాబట్టి ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్. నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అనమాట. బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది కదా, సింపుల్గా చేసుకోవచ్చు. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లోనే ఉంటాయి బ్లౌజ్ అనేది పోయేది వచ్చేది అన్నది అలాంటిది. ఫ్రంట్ పార్ట్ ఎంత సింపుల్గా స్టిచ్చింగ్ అయితే వేస్తానో చూడండి ఒకసారి. చిన్న సైజు బ్లౌజ్ కాబట్టి మనకి ఒక 1 ఇంచ్ వరకే ఉంది మెయిన్ డాట్ వచ్చి. ఒక 1 ఇంచ్ వరకే, లెంత్ వచ్చేసి 1.5 పావుదక్కు 2 వరకు ఉంది. నేనైతే సేమ్ అది ఎంత ఉందో అంతా పెట్టుకున్నా అది బ్లౌజ్ చూసి. ఇదేంటంటే మనకి ఉక్సులు పట్టి వైపు ఉంటుంది కదా ఆ డాట్ వచ్చేసి, అది కూడా ఒక 1.5 అలా ఉందన్నమాట. బాగా చిన్న సైజు బ్లౌజు. ఇలాంటి బ్లౌజులు స్టిచ్చింగ్ చేసేటప్పుడే అనిపించింది చాలా ఈజీగా ఉంది. పెద్ద సైజు బ్లౌజులు స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఏంటంటే ఎంతో కష్టపడిపోయినట్టు ఉంటుంది అనమాట. 2-3 గంటలు పట్టిద్ది. ఇవి ఏంటంటే ఒక పావు గంటలు అయిపోతాయి అనమాట స్టిచ్చింగ్ అనేది. కప్ అనేది లేసింది చూసారా, నేను ఎంత పర్ఫెక్ట్గా కుడితే అలా లేగాలి కప్ అనేది. నేను ఏ మెజర్మెంట్లు పెట్టుకోలేదండి, సింపుల్గా బ్లౌజ్కి ఆది బ్లౌజ్కి ఎలా ఉందో అలాగే పెట్టేసుకున్నాను. చూసారు కదా ఎలా లెగిసాయి. ఇప్పుడు వచ్చేసి షేప్ బెల్ట్లు అనమాట. షేప్ బెల్ట్లు కూడా నేను కొలతలు తీసుకోను, ఎందుకంటే అవి కూడా కొలతలు తీసుకుంటామా, ఎంత సీనియర్ టైలర్లు అయ్యండి అవి కూడా కొలతలు తీసుకుంటామా అనిపించింది నాకు. అందుకే నేను ఉజ్జాయింపుకి ఇలా కుట్టేసుకుంటాను. ఇది చిన్న సైజు బ్లౌజ్ కాబట్టి మనకి కాటన్ క్లాత్ అనేది చాలా ఎక్కువగానే మిగిలింది, అందువలన చూపిస్తున్నాను చూడండి ఒకసారి. షేప్ బెల్ట్ అనేది అంత ఈజీగా రెడీ చేస్తాను చూసారు కదా. ఆల్ సేమ్ ఆది బ్లౌజ్లో ఎలాగుందో అలాగే రెడీ చేశాను. ఇలా పెట్టేసుకొని నేనైతే ఖర్చు అనేది లోపలికి పెట్టట్లేదు అనమాట. ఇలా ఆది బ్లౌజ్ అనేది ఎలా ఉందో అలాగే స్టిచ్చింగ్ అయితే చేస్తున్నాను చూడు. అలా కుట్టేసుకున్న తర్వాత ఇంకోటి వేసేసుకోవాలి మెయిన్ డాట్ అనేది. బ్లౌజ్ స్టిచ్చింగ్ అనేది ఎంతో కష్టం అనుకుంటారు, కానీ చాలా సింపుల్ అండి. ఒక్కసారి నేర్చుకున్నామంటే మన అంతటో లేడు అనిపించిద్ది, ఇంకా అంత ధైర్యాన్ని ఇచ్చిద్ది స్టిచ్చింగ్ అనేది. ఇప్పుడు రెండో షేప్ బెల్ట్ కూడా అయిపోతుంది కదా, దాన్ని కూడా సింపుల్గా రెడీ చేసుకున్న తర్వాత సేమ్ ఫస్ట్ షేప్ బెల్ట్ ఎంత ఉందో మళ్ళీ అంతే సేమ్ యాజ్ టీజ్గా అలాగే, మళ్ళీ ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ అవ్వకూడదు అనమాట, సేమ్ అలాగే ఉండాలి. అది కూడా వేసేసుకున్న తర్వాత ఉక్సులు బట్టి కాజా బట్టి వేసుకుంటే 30% అయిపోయినట్టే బ్లౌజ్. 30% అంటే 50% అయిపోయినట్టే. చూడండి బ్లౌజ్ అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు వచ్చేసి మనకి మెడకెళ్ళి ముక్క తీస్తాం కదా, కటింగ్లో చూపిస్తాను నేను. ఆ ముక్క మనకి ఉక్సులు బట్టి కాజా పట్టికి అయితే చాలా ఉపయోగపడుద్ది అనమాట. దాన్ని ఇలా ఉక్సులు పట్టి కింద వేసేసుకుందాం. ఉక్సులు పట్టి ఎప్పుడైనా బయట నుంచి లోపలికి, కాజా పట్టి ఏంటంటే లోపల నుంచి బయటికి ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇది ఉక్సుల పట్టి కాబట్టి చూడండి ఎంత సింపుల్గా చూపిస్తున్నాను. ఇంతకన్నా సింపుల్గా ఎవరు చూపిస్తారండి యూట్యూబ్లో మీకు. చూడండి కాజా పట్టి అనమాట ఇప్పుడు వేసేది. కాజా పట్టి ఏంటంటే లోపల నుంచి బయటికి తీసుకొని 2 కుట్లు వేసుకోవాలి మనకి తెలిసేలా ఉండడం కోసం.
ఇదేంటంటే నేను కస్టమర్ వచ్చేసి మనకి కాజాలు పెట్టద్దు ఇలాగా, అంటే జోబుల కింద వస్తాయి కదా అలా పెట్టమన్నారు. సరేనన్నా నేను వాళ్ళకైతే అలా పెట్టేస్తున్నాను. అంటే ఇంకా కాజాలు కుట్టే పని ఉండదన్నమాట, మనకే ఈజీగా ఉంటుంది. ఇంకా చెప్పాలంటే చూసారా కుట్టేశాను చూడండి, ఇలాగ 5 కుట్టేసుకున్నాను. ఇలా పెట్టేయమని చెప్పారు. వాళ్ళకి అవి నచ్చమంటండి కాజాలు, ఎందుకనో మరి కస్టమర్కి. మనం కస్టమర్ ఎలా చెప్తే అలా కుట్టాలి కాబట్టి. ఇప్పుడు మనకి ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ జారకుండా ఉండాలంటే ఇప్పుడు నేను మెడ వైపు చూపిస్తున్నాను కదా, ఇటువైపు ఇటు ఏంటంటే కొంచెం దిగాలన్నమాట కుట్టు అనేది. ఇటువైపు ఇలా దిగాలి, ఇటువైపు ఏంటంటే పైనుంచే ఉండాలి. అదే బోట్ నెక్కి ఏంటంటే ఇటువైపు దిగాలి, సంక వైపు దిగాలి, అటువైపు పైకి ఉండాలి, అలా ఉండాలి అనమాట. ఒక్కొక్క బ్లౌజ్కి ఒక్కొక్క రకంగా ఉంటుంది స్టిచ్చింగ్ అనేది, మనకు చాలా ఈజీగా ఉంటాయి అన్నమాట. ఒక్కసారి బ్లౌజు స్టిచ్చింగ్ అనేది నేర్చుకున్నామంటే చాలా ఉపయోగపడిద్దండి అందరికీ. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. నేను ఎప్పుడైనా సరే ఫ్రంట్ లోత్ అనేది హ్యాండ్స్కి బ్లౌజ్ స్టిచ్చింగ్ అప్పుడే తీసుకుంటానని చెప్పాను కదా, స్టిచ్చింగ్ అప్పుడే తీసుకోండి మీరు కూడా, ఎందుకంటే తెలిసిద్ది అనమాట. మనం ఎప్పటికప్పుడు తీసుకుంటే ఏంటంటే తెలిసిద్ది మనకి, లేకపోతే నాకేంటంటే ఒకటి కాకపోతే ఇంకొక వైపు వెళ్ళిపోయినట్టు ఉంటుంది అనమాట ఫ్రంట్ పార్ట్లో లోత్ అనేది. ఇప్పుడు వచ్చేసి మనం డాట్ పెట్టుకుంటాం కదా హ్యాండ్స్కి కటింగ్ అప్పుడు, అది అనేది షోల్డర్ కుట్టు దగ్గర పెట్టేసుకొని ఇలా స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. చిన్న సైజ్ బ్లౌజే కాబట్టి నాకు అతుకులు అనేవి పడలేదు, చాలా సింపుల్గా రెడీ చేసేసుకుంటున్నాను. అయిపోయింది కదా. ఇప్పుడు హెమ్మింగ్ చేసుకోవడానికి ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఇలా ఫోల్డ్ చేసుకొని కుట్టేసుకుందాం. చూసారు కదా ఎలా కుట్టాను. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కట్ చేసేసుకొని ఇలా రెండు క్లాతులు ఇలా కలిపి పట్టుకొని సమానంగా పట్టుకొని ఒక 1 ఇంచ్ దగ్గరికి ఒక కుట్టేసేసుకుంటాను. కుట్టేసేసుకుంటే ఏంటంటే బ్లౌజ్ అనేది అటు ఇటు వెళ్ళకుండా ఉంటుంది అనమాట. లేకపోతే లెంత్ ఎక్కువ ఉంటుంది కదా, అటు ఇటు పడిపోతుంటుంది. ఇటువైపు కూడా హ్యాండ్ సేమ్ యాజ్ టీజ్గా అలాగే క్రాస్ తీసేసుకొని ఫ్రంట్ పార్ట్ లోతు ఆ కుట్టు మీద పెట్టేసుకొని ఇలా చూసుకొని రెండు కుట్లు వేసేసుకుందాం. బ్లౌజ్ స్టిచ్చింగ్ కూడా ఈజీయేనండి, కటింగ్ ఒకటి వస్తే సరిపోద్ది. మళ్ళీ డబుల్ స్టిచ్ అనేది వేసేసుకొని దీని కటింగ్ వీడియో కూడా పెడుతున్నానండి, ఖచ్చితంగా చూడండి. మీకు బ్లౌజ్ అనేది మీ బ్లౌజ్ మీరే కుట్టేసుకోగలరు. ఎంత పర్ఫెక్ట్గా కుడతారంటే అంత పర్ఫెక్ట్గా కుడతారు. కొన్ని కొన్ని ఐటమ్స్ ఉన్నాయి బ్లౌజ్కి కావాల్సినవి, స్కేలు, టేపు అవన్నీ కొనుక్కోండి మంచిగా. దీనికి కూడా ఒక 1 ఇంచ్ ఇలాగా వేసేసుకుంటున్నాను. ఇప్పుడు అనేది మెడకు వచ్చేసి మనం ఇలాగా క్లాత్లు అనేవి మిగులుతాయి కదా, కాటన్ క్లాత్లు, అవి ఇలాగా క్రాస్గా తీసుకోవాలన్నమాట. స్ట్రైట్గా అసలు తీసుకోకూడదు, ఇలా క్రాస్గా తీసుకోవాలి క్లాత్లు అనేవి. మనకి పెద్ద ఎక్కువేం పట్టవండి, చిన్న సైజు బ్లౌజే కాబట్టి. అది ఒకదాని తర్వాత ఒకటి ఇలా పెట్టేసుకుంటూ స్టిచ్చింగ్ అయితే చేసేసుకోండి.
నేనైతే కలిపి కుట్టనండి. చాలామంది ఈ క్లాత్లు కూడా కలిపేసి కుడతారు. నేనైతే ఇలా ఒకదానంటా ఒకటి పెట్టేసుకుంటూ కుట్టేసుకుంటాను. చాలా సింపుల్గా అనిపించింది నాకైతే. బ్లౌజ్ అయితే పావు గంటలో కుట్టేశానండి నేను. అసలు వీడియో తీసుకుంటానే పావు గంటలో కుట్టేశానంటే నాకే ఆశ్చర్యం అనిపిస్తుంది. నేను దగ్గర దగ్గర 9 సంవత్సరాల నుంచి అయితే మిషన్ కుడుతున్నానండి. మిషన్ ఎప్పుడు స్టార్టింగ్లో రాదు, కుట్టంగా కుట్టంగా ఎప్పుడుకో వచ్చిద్దండి. ఫస్ట్ ఏంటంటే మనం బ్లౌజులు స్టిచ్చింగ్ ఏంటంటే పర్ఫెక్ట్గా నేర్చుకున్న తర్వాత ఇప్పుడు పై హెమ్మింగ్ చేసుకోవడానికి ఒక హాఫ్ ఇంచ్తో క్లాత్ అయితే ఉంచుకొని ఇలా ఫోల్డింగ్ అయితే చేసేసుకొని ఆ క్లాత్ అంతా కట్ చేసేసుకోవాలి. నేను చెప్పిన విధంగా ఒకసారి స్టిచ్చింగ్ కటింగ్ చేసి నాకు మెసేజ్ చేయండి, ఖచ్చితంగా మీకు పర్ఫెక్ట్గా కుదిరిందని నేనైతే హ్యాపీగా ఫీల్ అవుతానన్నమాట. నా దగ్గర ఉన్న వృత్తి 10 మందికి నేర్పించినట్టు నాకు హ్యాపీగా ఉంటుంది అనమాట. ఈ క్రాస్గా కట్ చేసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. కొంచెం బ్లౌజ్ కట్ అయినా ఏంటంటే మళ్ళీ విప్పి కుట్టాల్సి వచ్చింది, చాలా యాతన అనమాట ఒక్కసారి కుట్టిన బ్లౌజ్ విప్పి కుట్టడానికి. మనం ఆది బ్లౌజ్తో ఇలా చూసుకోవాలన్నమాట. ఇలా పెట్టేసుకొని హ్యాండ్ ఇలా చూసుకుంటే మనకి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉంది. నేనైతే ఫస్ట్ ఒక కుట్టేశాను కదా, ఆ కుట్టు పక్క నుంచి ఒక పావు ఇంచుతో ఒక కుట్టేసుకున్నాను. మళ్ళీ ఇంకో కుట్టేస్తాను అనమాట. ఈసారి పర్ఫెక్ట్గా కుదురుద్ది మూడో కుట్టు వరకు. సేమ్ ఇటువైపు కూడా ఒక 2-3 కుట్లు వేసుకుంటే ఏంటంటే వాళ్ళు ఇప్పుకోవడానికి బాగుంటుంది అనమాట. ఎప్పుడైనా టైట్ అయినా వాళ్ళు ఇప్పుకోవడానికి అనేది బాగుంటుంది. చూసారు కదా కుట్లు అనేవి ఎంత స్ట్రైట్గా వచ్చాయో. బ్లౌజు బాగా కుదిరిందని చెప్తారు కదండి కస్టమర్లు వచ్చి, అప్పుడు ఏంటంటే చాలా హ్యాపీగా ఉంటుంది అనమాట. ఆహా నాకు పని వచ్చేసింది అని ఒక తృప్తి, హ్యాపీనెస్ ఉంటుందన్నమాట. ఖచ్చితంగా మీరు కూడా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా నేర్చుకోండి. ఒక 4-5 కుట్లు వేసేసుకుందాం ఇలాగా. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అనేది మొత్తం కట్ చేసేసుకోండి. చూసారు కదా బాగా చిన్న సైజు బ్లౌజ్ ఎంత పర్ఫెక్ట్గా చూసాను. ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చినైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ అయితే మన ఛానల్. బ్లౌజ్ స్టిచ్చింగ్ అంతా అయిపోయింది. అంత పర్ఫెక్ట్గా ఎక్కడ గుంజలు రాకుండా ఉగ్గులు రాకుండా ఎలా కుట్టాను చూడండి. ఎంత చిన్న సైజు బ్లౌజ్ అయినా ఎంత పెద్ద సైజు బ్లౌజ్ అయినా ఈజీగా కుట్టాలండి ఎవరైనా సరే. ఓకే, చూసారు ఉక్సులు పట్టి కాజా పట్టి కూడా ఎలా అతుక్కున్నాయో.